పత్రికులందరికీ కూడా నమస్కారం. ఈ నెల 10వ తారీఖు నాడు సిరిసిల్ల ప్రదాత, సిరిసిల్ల జిల్లా ప్రదాత, మరి తెలంగాణ రాష్ట్ర సాధకుడు, బీఆర్ఎస్ నాయకులు, అధినాయకులు గౌరవనీయులు కెసిఆర్ గారు సిరిసిల్ల పర్యటిస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా తెలుసు, గత 4.5-5 సంవత్సరాల నుండి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అబద్ధ హామీలపై కాంగ్రెస్ గవర్నమెంట్, మరి అదేవిధంగా గత 10 సంవత్సరాల నుండి బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో మరి అన్ని మరి మోసాలు చేస్తూ ఉంటే ఇవన్నీ ఎండగట్టేదానికి మరి ప్రజల వద్దకే పోయి తెలుసుకోవాలనే ఉద్దేశంతో మరి గౌరవ కెసిఆర్ గారు ఈ బస్సు యాత్ర చేపట్టారు. అందులో భాగంగా 10వ తారీఖు నాడు సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో మరి సిరిసిల్ల పట్టణం నేతన్న చౌరస్తా ఏదైతే ఉందో అక్కడ సుమారుగా 4 గంటలకు రోడ్ షో నిర్వహించబోతా ఉన్నాం. అదే కాకుండా రైతాంగం ఈ వారి 10 ఏళ్ల హయాంలో రైతాంగం ఎంత సస్యశ్యామలంగా ఉండే, పుష్కలంగా నీళ్లు, ఎండాకాలము మరి ప్రతి గ్రామంలో చెరువులు మత్తడి దుంకే పరిస్థితి నుండి కేవలం 4 నెలల మాసాలలో ఎడారిని తలపించేలాగా మరి నీళ్లు ఎందుకు మాయమైపోయినాయి అనేది మరి అందరూ కూడా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఇది కేవలం కాంగ్రెస్ సృష్టించిన వైఫల్యం, మరి వారు తెచ్చిన కరువు అని మేము భావిస్తూ ఉన్నాం. మన ప్రాంతంలో మీరే చూస్తూ ఉంటారు, మిడ్ మానేర్లో గత 7-8 సంవత్సరాల నుండి ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా పుష్కలంగా నీళ్లుండే పరిస్థితి నుండి ఇవాళ ముంపు గ్రామాలకు గురైన ప్రతి గ్రామం కూడా మళ్ళీ తేలి మరి దర్శనం ఇస్తూ ఉంది. చాలామంది ప్రజలు అక్కడికి పోయి చూసుకొని బాధపడుతూ ఉన్నారు, అయ్యో మేము ఈ గ్రామంలో ఉంటే వారి మృతుల వారి ప్రాత జ్ఞాపకాన్ని స్మరించుకుంటూ ఉన్నారు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కేవలం రాజకీయ కోణంలో ఆలోచించి రైతు సంక్షేమాన్ని గురించి ఆలోచించకుండా ఈరోజు మరి కాంగ్రెస్ గవర్నమెంటు వారి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ కరువుకు మరి ధీటుగా అన్ని సవలతులుండి మేడిగడ్డ ఏదో చిన్న లోపంతోనే దాన్ని భూతంలో పెద్దగా చూపించి ఇలా రైతాంగాన్ని గోసపెట్టే ప్రక్రియలో మరి కాంగ్రెస్ పార్టీ నడుస్తూ ఉంది. మనందరూ ఆలోచించాలి. అలా మనను ఈ 5 ఏళ్లల్లో అంటే 7 ఏళ్లల్లో 8 ఏళ్లల్లో నిన్నే రైతుల ద్వారా పోతే చెప్తా ఉన్నారు, ఇటువంటి కష్టాన్ని ఎప్పుడు చూడలే. రైతుకు అవసరం ఉన్న ప్రతి అంశంలో కెసిఆర్ గారు నీళ్లు కానివ్వండి, కరెంటు కానివ్వండి, పెట్టుబడి కానివ్వండి, పండిన పంటను కొనే మన ప్రక్రియ కానివ్వండి, మొత్తం సంపూర్ణంగా రైతులు రాజుయాలనే ప్రక్రియలో ముందట ఉంటారు. మరి ఇది ఎండగట్టాలి, మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ను మళ్ళీ బుద్ధి చెప్పాలి, ప్రజలకు న్యాయం జరగాలని ఈ బస్ యాత్ర చేపట్టి మరి స్టార్ట్ అయిన తర్వాత మీరు చూస్తూ ఉన్నారు, ఆశీష జనం రావడము, లక్షలాది మంది జనాలు ఎక్కడ పోయినా రావడము, దాని పరిణామం ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. నిన్ననే ముఖ్యమంత్రి గారు తేరుకొని 5 ఎకరాల పై చిలుకున్న వాళ్ళందరూ కూడా మరి రైతు బంధు వేయడం జరుగుతూ ఉంది. మా నాయకుని లక్ష్యం ఒకటే ఒకటి, వారు చేసిన హామీలన్నీ కూడా తల వంచి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజలను చైతన్యపరిచి మరి ప్రజా ఉద్యమంలో మళ్ళీ ఒక ఉద్యమం చేసే ఈ తెలంగాణ రైతాంగంతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునే ఈ కాంగ్రెస్ పార్టీతో కాపాడుకునే పరిస్థితిలో మరి నేను ముందుంటానని రైతు పోరుగా ఈరోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నాను. ఇంకొక పెద్ద ప్రమాదం ఉంది. మోడీ గారు మొన్ననే తమిళనాడు వెళ్ళి గోదావరి నీళ్లు తమిళనాడు తెస్తా అని చెప్పడం జరిగింది. నదుల అనుసంధానం ప్రక్రియ భాగంగా ఎప్పుడైతే గంగాని తీసుకొచ్చి గోదావరిలో వేసి, ఈ గోదావరిని కృష్ణాలో వేసి అట్లా మరి అటు కావేరికి వెళ్ళి తమిళనాడు తీసుకుపోతే బాగుంటుంది. కానీ మరి ఇప్పుడున్న పరిస్థితులలో మరి బడేబాయి చోటేబాయి లాగా మరి ఆల్రెడీ వారు ఒక ఆర్డర్ ఇచ్చేయడం జరుగుతుంది మోడీ గారు. మరి దానికి రేవంత్ రెడ్డి గారు బత్తాసు పలికితే తెలంగాణ ప్రాంతం పర్మనెంట్గా ఎడారిగా మారిపోయే ప్రక్రియ ప్రమాదం ఉంది. కాబట్టి మరి గౌరవ కెసిఆర్ గారు అది జరగకుండా ఇలా రైతుల్ని చైతన్యపరిచి ఈ ప్రాంతాన్ని మరి కాపాడే ప్రక్రియలో మరి ఈ యాత్ర చేపట్టారు.
Yeah. Bring you up. Yeah, come on.
털털했던 나를 확 바뀌게 한 건 너. 나를 거울 앞에서 서성이게 만들어버린 너.